నమస్తే, praja bhavan దగ్గర ఉన్న చాలామంది బాధితులు వచ్చిపోతూ ఉన్నారు. ఒకసారి నా చూడొచ్చు, నా వెనకాల కనిపిస్తుంది గౌరవ ముఖ్యమంత్రి గారికి బేగంపేట పాటిగడ్డ జనచైతన్య వడ్డేర అభివృద్ధి సంఘం వారికి విజ్ఞాపన. సర్వే నెంబర్ 194/1లో 1 ఎకరం 10 గుంటలు వడ్డేరు స్థలం కబ్జా. దీని వెనుక కేటీ రామారావు గారి అస్సం అనుమతులు ఒక చోట, వార్డ్ నెంబర్ 1 బ్లాక్ నెంబర్ 10 నిర్మాణాలు మరో చోట, వార్డ్ నెంబర్ 1 బ్లాక్ గేట్ వడ్డేర బస్తీ కబ్జా మస్తీ మహావీర్ కమ్ సెక్షన్ వారి దౌర్జన్యం అని చెప్పి. సో కేటీ రామారావు పేరు కనిపిస్తూ ఉంది ఇంట్లో. ఎవరు మాట్లాడతారు? రారి, ఎక్కడ వాళ్ళు మీరంతా? ఎక్కడి నుంచి వచ్చిరా మీరంతా?
బేగంపేట పాడే బేగ పక్క.
ఈ బేగంపేట ఈ పక్కనేగా మీరంతా కేటీ రామారావు బాధితులా? ఆయనేనా? ఏం జరిగిందో చెప్పే పెద్ద, ఏం జరిగింది మీకు తెలియదా? పిలువ పిలుచారా? ఇదావే ఇదా ఇట్రా. ఏం పేరా నీ పేరు?
జంగయ్య.
ఏంది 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 మీ సమస్య ఏంది?
మా సమస్య మా తాతలు కానీ మేము మా తాతలు మా ఫాదర్స్ కానీ అందరు కానీ దాదాపు 70-80 ఏళ్ళ అక్కడ జీవనోపాధి రాళ్ళు కొట్టుకొని జీవించే వాళ్ళము పాటిగడ్డలో. అయితే గత ప్రభుత్వం అప్పుడు అక్కడ కొట్టుకుంటూ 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 రాళ్ళు కొట్టుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ చేసుకుంటూ పోతూ గత 83లో ఎన్టీ రామారావు ప్రభుత్వం వచ్చింది. అప్పుడు అక్కడ అప్లికేషన్లు అది ఇది చేసుకుంటూ చేసుకుంటూ పోతే మాకు అప్పుడు అంతా నాన్ ఎడ్యుకేషన్ అది ఇది చేసుకుంటే మాకు పట్టాలు ఇచ్చారు. 156 పట్టాలు ఇచ్చారు. 3 ఎకరాల 10 గుంటలు ఆల్రెడీ గెజెట్లో కానీ పానీలో కానీ అంతా డిక్లేర్ అయింది. అంత డిక్లేర్ అయిన తర్వాత 2 ఎకరాలు స్కీమ్ జరిగింది. ఇల్లులు కట్టుకున్నాం, పట్టాలు వచ్చినాయి. 1 ఎకరా 10 గుంటలు స్థానికంగా పెట్టుకొని జీవనోపాధికి ఉండేది. అది ఇప్పుడు 13-14 నుంచి కబ్జాకు గురయ్యాయి. గత ప్రభుత్వం నుంచి 10 ఏళ్ళ నుంచి కబ్జాకు గురైంది. ఇప్పుడు మా జీవనోపాధి కరువైంది. మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఇక్కడికి వచ్చాము రేవంత్ రెడ్డి దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర.
ఎవరు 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 కబ్జా చేసిరు?
మహావీర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. అయితే మళ్ళీ ఏంటంటే మేము ఆల్రెడీ మరి సిద్ధారెడ్డి గారు మా అండదండలతో 20 ఏళ్ళు ఎమ్మెల్యేగా చేశారు ఆయన. అయ్యా మాకు ఇట్లుంది గోస ఏంటంటే ఆయన అన్ని మీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్ తీసుకొని చూపెడితే ఆయన ఓకే మీ ల్యాండ్ అని చెప్పేసి రంగారెడ్డి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి, అప్పుడు రంగారెడ్డిలో ఉండే రంగారెడ్డి కలెక్టర్ గారు కలిసి ఆయనకు మెమోరం సమర్పించినాము. ఆయన ఆడియో రాజేంద్ర నగర్ ఆడియోకి రాశారు, ఆడియో ఇన్స్పెక్షన్ చేశాడు. చేసి ఇది ఒడ్డెర ల్యాండ్ అని ఆయన సందనిచ్చాడు. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ మేడ్చల్ పోయింది. మేడ్చల్ కలెక్టర్కి సబ్మిట్ చేశాము, మరి మున్సిపల్ కమిషనర్ గారికి సబ్మిట్ చేశాము, మండలం సబ్మిట్ చేశాము. అన్ని మల్కాజ్గిరిలో అన్నిటా తిరిగి తిరిగి మాకు ఇసుకొచ్చేసి 10 years అంది కబ్జాకు ఈ లెవెల్లో గురయ్యారు. ఇది
ఇదేనా ల్యాండ్?
ఇది 3 ఎకరాలు 10 గుంటలు, 1 ఎకరా 10 గుంటలు మాది, 2 ఎకరాలు మాకు ఇసుకించింది.
మొత్తం ఎన్ని ఎకరాలే?
దాని పక్క పండి మా హౌజెస్, ఇదంతా మా హౌజెస్. గతంలో
ఏమి కన్స్ట్రక్షన్ ఏం చేస్తున్నాడా మహావీరుడు?
ఇది ఇది అదేది అది
కట్టేసిండు ఆల్రెడీ.
10 సంవత్సరాల గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ 14 తర్వాత మొత్తం ఇచ్చేసి సార్. ఇది మేము ఎన్నిసార్లు కేసులు అయినాయి మా మీద. ఇదైతే మర్షేదేరి ఆధ్వర్యంలో మేము ఉన్నాం కాబట్టి మా కేసులు ఇచ్చేసిండు. లేకపోతే ఈ పాటికి మమ్మల్ని తీసుకుపోయి జైలు వేసేది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆయన దయ వల్ల మేము బయట ఉన్నాము. ఇప్పుడు మాకు ఇక్కడ న్యాయం జరుగుతుందని సార్ దగ్గరికి అందరూ వస్తున్నారు, వాళ్ళతో పాటు మనం వెళ్దామని ఇక్కడ వచ్చినాం సార్. మాకు రేవంత్ రెడ్డి సార్ గారు ఏమన్నా మాకు న్యాయం చేస్తే మాకు జీవనోపాధి చూపిస్తే సరిపోతుంది సార్. మాకు ప్రవీణ్ రెడ్డి.
ఏం పేరు ఆయన? ప్రవీణ్ రెడ్డా? ఎవరు ఆయన వెనకాల ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు ఉంటాడు కదా.
రాజకీయ నాయకులు చాలా ఉంది సార్. అండాదండ మేము ఏం చెప్పలేము సార్, అందులో మేము చెప్పలేము. ఆ దగ్గర పోయినాం అనుకో మమ్మల్ని తీసుకుపోయి జైలు పాలు చేస్తే మేము డైలీ పని చేసుకుంటాం. అటువంటి టైంలో లేదనుకో మా పిల్లలు అదంతా జనం ఇది అయిపోతారు సార్. దాని గురించి మేము చెప్పలేము సార్. ఏది ఉన్నా ఇప్పుడు రాష్ట్ర మన ప్రభుత్వం ఉంది కాబట్టి తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, కొంచెం మాకు సాయం చేసి మాకు దేనికన్నా జీవనోపాధి చూపిస్తే సరిపోతుంది సార్. మాకు అంత
ఇప్పుడు ఏది మీ సంఘం సంబంధించిన ల్యాండ్ అదంతా?
సంఘం వడ్డెర సంఘానికి అందరము మాది 250 కడపాలు మొత్తము. ఇప్పుడు మాత్రం దాదాపు 100 మంది ఇక్కడ వచ్చినాం. ఇప్పుడు ప్రెసిడెంట్గా కొంతమంది అంతా పనికి వెళ్ళిపోయారు సార్, చాలామంది.
ఎంతమంది మొత్తం ఆ ల్యాండ్?
అది మొత్తం 250 మంది ఉంటారు సార్ ఇప్పుడు అక్కడ. మేము ఇప్పుడు ప్రెసిడెంట్గా అయితే ఇక్కడ 100 మంది వచ్చాము. ఇక్కడ
కేసు ఉన్నాక దానిపైన కేసు ఉంది ల్యాండ్ పైన.
దాని మీద కేసు, ఆ కేసు వాళ్ళు అంతా ఇక డబ్బు బలము అది ఉంది కదా సార్.
కన్స్ట్రక్షన్ ఎట్లా స్టార్ట్ చేసింది మరి?
ప్రభుత్వం హయాంలో చేసుకురు వాళ్ళు, అండబలము డబ్బు బలంతో చేసుకురు సార్. అది ఏదున్నా మాకు కొంచెం ఈ సార్ వాళ్ళు వచ్చి మాకు అక్కడ ఇన్స్పెక్షన్ చేసి అయినా సరే మాకు ఏదైనా సాయం చేస్తే మాకు అంతే చాలు సార్. మాకు గరీబ్ పేపర్లు అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్, మా దగ్గర అన్నీ ఉన్నాయి.
మీ దగ్గర ఏమైనా పేపర్లు ఉన్నాయా ల్యాండ్ సంబంధించి?
మేము ఆల్రెడీ ఇప్పుడు సమర్పించాం,
మాజీ సీఎం గారికి ఇవన్నీ అన్నీ సమర్పించినాం.
మొత్తం సమర్పించాం
ఏమంటారు వీళ్ళు? ఏమంటారు?
మీకు 2-3 రోజులల్లా మెసేజ్ వస్తుంది, లేకుంటే కలెక్టరేట్ నుంచి కానీ మండలి నుంచి కానీ వస్తారు, ఫైల్ తీసుకొని ఇంక్వైరీ చేస్తున్నారు, పంపిస్తామన్నారు.
వాళ్ళే బస్తీకి వచ్చి
పంపిస్తే పంపించండి సార్, మా ఎకరా మాకు సాయం కావాలి అంతే మేము కోరుకునేది.
నమ్మకం ఉందా మరి మీ సమస్య పరిష్కారం?
నమ్మకంతోనే వచ్చినాము, నమ్మకంతోనే వచ్చినాము.
సార్ అందరు పాటు మేము
మాది కూడా కొడంగలే కాబట్టి, సారీ కొడంగల్ కాబట్టి మాకు సాయం చేస్తారంటే ఈ మాట కొడంగల్కి ఆయన మా కొడంగల్ మనుషులం కాబట్టి కొట్ర బస్తీ ఆయన తెలుసుకొని వస్తే మాకు న్యాయం 100% కావాలని కోరుతున్నాము. కోరినట్టు సాయం కావాలి.
ఎవరిని కలిసి ఎవరు ఉండరా? మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ఎవరైనా అధికారులు?
ఇప్పుడు అందులో ఎవ్వరు లేరు, వాళ్ళు అధికారులు తప్ప ఇంకెవ్వరు లేరు, ఎవరు లేరు.
సార్ వాళ్ళు లేరంట అధికారులు.
వాళ్ళు ఉన్న వాళ్ళే పేరు రాసుకున్నారు, నంబర్ తీసుకున్నాము. మెసేజ్ మాకు ఇంటికి సర్వే అయిందంటే మాకు నమ్మకం అవుతుంది. నమ్మకం అయినాక మళ్ళీ సార్ ఒకసారి కలుస్తాము. సార్ మాకు ఏం న్యాయం జరగలేకపోతే మళ్ళీ అప్పుడే యాక్షన్ అని తీసుకోవాలని కోరుతాం.
మళ్ళీ కావాలంటే మళ్ళీ ఇంకోసారి వచ్చి సార్ని మళ్ళీ ఒకసారి డైరెక్ట్ కలుస్తాం సార్.
దయచేసి కొడంగల్ బస్తీ అని చెప్పండి సార్కు.
అది.
కొడంగల్ మేము కొడంగల్ మంచి అంటే ఆయనకు చాలా ప్రేమ కాబట్టి ఆ విధానాన మాకు సాయం న్యాయం జరుగుతుందని కోరుతున్నాం.
ఏదో మా పేదవాళ్ళకు సాయం కావాలని కోరుకుంటున్నాం.